Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు ఈజీగా తొందరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను. ఒక 3 ఎగ్స్ తీసుకొని వాటిని పగలగొట్టి గిన్నెలో పోసిన, రుచికి సరిపడా కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల పొడి, పసుపు, మెంతిపిండి వేసిన, చిటికెడు సోడా వేసిన, అన్నీ బాగా కలిసేట్టు మంచిగా నురుగొచ్చేదాకా గిలకొట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ప్యాన్ పైన వేసుకున్న నెయ్యిని చూయించే విధంగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ వేడి కాగానే మనము తయారు చేసుకున్న కోడిగుడ్ల మిశ్రమాన్ని ప్యాన్లో పోసుకొని ఫ్లేము సిమ్లో పెట్టుకోవాలి. ఆమ్లెట్ వేగేలోగా మనము చీజ్ ప్యాకెట్స్ కట్ చేసి వాటిలోంచి చీజ్ తీసి పెట్టుకుందాము. రొటీన్గా ఎప్పుడు చేసుకునే ఇడ్లీలు దోశలే కాకుండా కనీసం 15 రోజులకు ఒకసారి ఈ విధంగా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా చూపించే విధంగా చీజ్ తీసి పెట్టుకోవాలి. ఆమ్లెట్ వేగింది, రెండో వైపు ఫ్లిప్ చేస్తా. పిల్లలైతే చాలా ఇష్టపడతారండి, పెద్దవాళ్ళకు కూడా బాగానే ఉంటుంది కానీ పిల్లలు ఇంకెక్కువ ఇష్టపడతారు. ఆమ్లెట్ రెండు వైపులా మంచిగా కాలింది. ప్యాన్ను పక్కకు పెట్టుకొని ఈ స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని బ్రెడ్ కాల్చుకుందాము. బ్రెడ్ ఒకవైపు కాలింది, రెండో వైపు తిప్పేస్తున్నా. ఈ కాలిన వైపు మనము తీసి పెట్టుకున్న చీజ్ను బ్రెడ్ పైన పెట్టుకోవాలి. ఒక బ్రెడ్ పైన ఒక చీజ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఆమ్లెట్ను 4 ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క బ్రెడ్ మీద ఒక్కొక్క ఆమ్లెట్ ముక్క పెట్టుకోవాలి. ఇంకో బ్రెడ్ తీసుకొని మనకు కావాల్సినంత టమాటా కెచప్ వేసుకొని బ్రెడ్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఆ బ్రెడ్ను కూడా ఆమ్లెట్ పైన పెట్టుకోవాలి. అన్నీ అదే విధంగా పెట్టుకోవాలి. ఇంకో బ్రెడ్ తీసుకొని ఆ బ్రెడ్ పైన మనకు కావాల్సినంత హనీ వేసుకోవాలి. అన్నీ వేయించిన బ్రెడ్సే తీసుకోవాలండి, పచ్చి తీసుకోవద్దు. హనీ పెట్టిన బ్రెడ్ను కూడా బ్రెడ్ ముక్కల పైన పెట్టేసుకోవాలి. అన్నిటి మీద అదే విధంగా పెట్టుకొని ఇప్పుడు కత్తితో ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే మధ్యలో ఇంకో కట్టు కూడా పెట్టుకోవచ్చు. ఇది పెద్దగా అయితే తినరాదు అనుకుంటే. అన్నీ కట్ చేస్తున్నా చూడండి, మొత్తం 3. ఈ బ్రేక్ఫాస్ట్ తింటే మటుకు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ ఉంటుంది. హనీ, టమాటా కెచప్, ఆమ్లెట్తో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నా ఎంత మంచిగా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you.